వరద ముంపు నుంచి కరకట్ట ప్రాంత వాసులకు రక్షణగా రిటైనింగ్ వాల్ నిర్మించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని వైఎస్ఆర్సీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. జగనన్న నాయకత్వంలో తమ ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను స్థానిక ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తానే చేశానని ప్రచారం చేసుకోవడం సిగ్గుచేటన్నారు. 10 ఏళ్లు ఒక వ్యక్తికి అవకాశం ఇస్తే నమ్మించి మోసం చేశారని వైఎస్ఆర్సీపీకి ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు.
కృష్ణలంక ప్రాంతంలోని 16, 17, 18వ డివిజన్లలో వైఎస్ఆర్సీపీ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ నిన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రిటర్నింగ్ నిర్మించినందుకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు కృతజ్ఞతలు తెలుపుతూ పాదయాత్ర ర్యాలీ నిర్వహించారు. 16వ డివిజన్లోని గీతానగర్ కట్ట నుంచి ప్రారంభమైన ర్యాలీ భూపేష్ నగర్, తారక రామానగర్ కరకట్ట మీదుగా వారధి వరకు కొనసాగింది. 18వ డివిజన్ కార్పొరేటర్ వెంకట సత్యనారాయణ, 16, 17 డివిజన్ల కార్పొరేటర్లు ఉమ్మడిశెట్టి రాధిక, తంగిరాల రామిరెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి అవినాష్ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం అవినాష్ మాట్లాడుతూ తమ కష్టాలు తెలుసుకుని కేవలం ఒక సంవత్సరం కాలంలోనే రిటర్నింగ్ వాల్ నిర్మించి వరద ముంపు నుంచి కాపాడిన దేవుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేసి మళ్లీ ఆయననే సీఎం చేసుకుంటామని కరకట్ట ప్రాంత వాసులు సంతోషంగా చెబుతున్నారన్నారు. దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా జగన్ రాష్ట్రంలో సంక్షేమాభివృద్ధి కార్యక్రమాలు అమలు చేసి ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆదర్శంగా నిలిచారన్నారు. 5 ఏళ్లలో సంక్షేమం, అభివృద్ధి రూపంలో పొందిన లబ్ధిని అందరూ గమనించారని పేర్కొన్నారు. ఎంతమంది ఏకమైన, ఎన్ని మీడియా ఛానళ్లు, సోషల్ మీడియాలో ప్రచారం చేసినా ప్రజానీకం జగన్ వెంటే ఉన్నారని తెలియజేశారు. ఆయనకి ఓట్లు వేస్తామని చెబుతున్నారన్నారు.
ఈ 5 సంవత్సరాలు గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో సంక్షేమ రూపంలో కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాల రూపంలో కానివ్వండి, పొందిన లబ్ధి ఈరోజు వాళ్ళందరూ గారు గమనించారు, వాళ్ళందరూ గారు చూశారు. కాబట్టి ఈరోజు ఎంతమంది ఏకమైనా, ఎన్ని మీడియా ఛానల్స్ ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా, ఎంత సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారం చేసినా ఈరోజు ప్రజానికం జగన్మోహన్ రెడ్డి గారు వెనక మళ్ళీ నిల్చుని మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని చెప్పంటున్నారు. ఈరోజు మేము కోరుకునేది ఒకటే, ప్రజానికాన్ని 10 సంవత్సరాలు ఒక వ్యక్తికి అవకాశం ఇచ్చారు, మనల్ని ఎలా నమ్మించి మోసం చేశారు, మాకు ఒక్క అవకాశం ఉంది. ఈరోజు మీ అందరం గారా వేదుకుంటున్నాం, కోరుకుంటున్నాం, మీ అందరి గారు చేతులెత్తి నమస్కరిస్తున్నాం, ఒక్క అవకాశం ఇవ్వండి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎవరు అవునన్నా కాదన్నా మళ్ళీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది.
ఈ కృష్ణానది పరివాహ ప్రాంతం వరద ముంపు గురయ్యే ప్రాంతంలో ఏం అవసరం, మౌలిక సదుపాయాల విషయంలో కోట్ల రూపాయలు వెచ్చించి ఆహ్లాదకరమైన వాతావరణం కలిగించి, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు ఇలా చెప్పుకుంటూ పోతే నిత్యం ఆయన ప్రజల్లో ఉంటున్నారు. మరి 300 కోట్ల రూపాయలతో రిటైనింగ్ వారి నిర్మాణం తూర్పు నియోజకవర్గంలో, అది కాకుండా సుమారు 1000 కోట్ల రూపాయల వివిధ డివిజన్ల అభివృద్ధి కార్యక్రమాలు ఇన్ని చేసినటువంటి అవినాష్ గారి గెలుపు నల్లేరు మీద నడక. ఎవరు ఎన్ని చెప్పినా సరే అది నల్లేరు మీద నడక అని చెప్పేసి ప్రజలు చెప్తా ఉన్నారు. ఇది నిజం.